ఆంజనేయం మహాశిరసా నమామి. అసాధ్య సాధక స్వామిన్ అసాధగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రామాయ రామచంద్రాయ రామమన్యో విదత్తు వజ్రసాయక సహ ఓజ పుష్యతి విశ్వమానోషజ సాస్యామదా సమార్యం త్వయా యుజా సహస్రుతేన సహసా సహస్వతాం విశ్వరాయ మన్యో వజ్రిన్న విమాభారుత్సహనావదస్యోన్ ఉదవోద్యావే అభిప్రేహి దక్షిణతో భవామేదా పుత్రాణి జజ్ఞాయ గాతుం యజ్ఞపతజే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః యజ్ఞపతజే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు పదే అక్షసహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వమో యద్భూతం యచ్చ భవ్యమో ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. అదో కుంకుమల సౌభాగ్యం పెరుగుతుంది. అమ్మా, మీ పసుపు కుంకుమల సౌభాగ్యం పెరిగి మీకు వచ్చే ఆపదలన్నీ తొలగిపోతాయి. హనుమంతునికి ఒక చిన్న గంధము, హనుమంతునికి చిన్న కుంకుమ పెట్టినట్టయితే సీతాదేవి అనుగ్రహం లభిస్తుంది. సీతాదేవి అంటే ఎవరు? సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీదేవి భూదేవి సృష్టి స్థితి లయకారణి అయినటువంటి అమ్మ. ఆమె ఆశీర్వాదం వల్ల మీ మాంగళ్య బలమంతా కూడా పెరుగుతుంది. మీ యొక్క భర్తకు వచ్చేటువంటి యొక్క ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలకు వచ్చేటువంటి కీడు ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకని జయ బలో సీతారామచంద్ర భగవానికి. ఓం సంసృష్టము ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాహం వరుణశ్చ మన్యోః బీయం దదాన దయేషు శత్రవ పరాజితాసో. చేసే వాళ్ళు కూడా ఇక్కడ తమలపాకులు దర్శనంలో తమలపాకులు కేవలం హనుమంతునికి మాత్రమే మాల సమర్పణ చేస్తాం. ఎందుకు అంటే సీతాదేవి ఎక్కడుందో తెలియక రాముడు అనేకమైనటువంటి మనోవేదనలో ఉంటాడు. నా సీత, నా సీత, నా సీత అని.
అప్పుడు సుగ్రీవుడు అనేటువంటి వానరుడు ఈ మహానుభావుణ్ణి పరిచయం చేస్తాడు. ఎవరికి? శ్రీరామచంద్రమూర్తికి. అయ్యా స్వామి, హనుమంతుడు మీ సేవ చేయడానికి వచ్చినటువంటి వానరుడు. సీతామహాలక్ష్మి ఎక్కడ ఉన్నదో హనుమంతుడు జాడ అంటే అడ్రస్ తెలుసుకొని తమరికి సెలవిస్తాడు అని చెప్తే రాముడు హనుమంతుని నెత్తిట దూతాడు మంచిగా. అప్పుడు హనుమంతుడు ఏం చేస్తాడు? లంకలో ఉంది సీతమ్మవారు అని తెలుసుకొని అంత పెద్ద సముద్రాన్ని జై శ్రీరామ్ అని సముద్రాన్ని దాటి రావణాసురుని యొక్క బందీలో ఉన్నటువంటి సీతమ్మ అశోకవనం అనేటువంటి ఒక వృక్షం కింద కూర్చుంటే పోయి ఆ రాముని ఉంగరం ఇస్తాడు. అమ్మా, రామచంద్రమూర్తి పంపించిన దూతను నా భుజాల మీద కూర్చో, నిన్ను తీసుకువెళ్ళి రామునికి మీరు అన్నట్టు అప్ప చెప్తా అంటాడు. ఏమంటుంది సీత? ఇంత చిన్నగా ఉన్నావు, నన్ను ఎట్లా తీసుకుపోతావు అంటాడు. అప్పుడు హనుమంతుడు ఏం చేస్తాడు? జయ జయ శ్రీరామ రఘువర, విశ్వరూపం ఆకాశం ఎత్త ఇస్తాడు హనుమంతుడు. అమ్మా, ఇప్పుడు ఎక్కగలుగుతావా నా భుజాల మీద అంటాడు. హనుమా, ధ్రువమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవేత్. ఓ హనుమంతుడా, నా రాముని మీద ప్రమాణం చేసి నీకు చెప్తున్నా, నాకొచ్చిన ఈ కష్టాన్ని నువ్వు తప్ప ఎవరు తీర్వలేరయ్యా అంటాడు. అటువంటి సీతమ్మ వారి యొక్క కష్టాన్ని తీర్చినటువంటి హనుమంతుడు మన కష్టాలు ఒక లెక్క నాయన. అప్పుడు హనుమంతుడు ఏం చేస్తాడు? చక్కగా ఇక లంకా దహనము ఇవన్నీ తెలుసు కదా, రాముని దగ్గరకు వచ్చి చెప్తాడు, స్వామి సీతమ్మను చూసినా నా భుజాల మీద కూర్చొని మీ దగ్గరికి తీసుకొస్తా అంటే ఆమె ఒప్పలేదు. రావణాసురుని సంహారమైన తర్వాతనే నేను నా రామచంద్రమూర్తి వెంటనే వస్తా అన్నది స్వామి అని. అప్పుడు రాముడు ఏం చేస్తాడు తెలుసా అమ్మ? ఎంతో సంతోషపడి మాణిక్యాలు, మణులు, బంగారము అన్నీ ఆయన మెడలు వేయబోతాడు. ఎవరు? రాముడు. అప్పుడు రాముడు ఎక్కడున్నాడు? అరణ్యంలో ఉన్నాడు, అంతే కదా. అయోధ్యలో మహాచక్రవర్తి స్థానంలో ఉంటేనేమో మెడలు అన్నీ ఉంటాయి. ఆ సంతోషంలో మర్చిపోయిండు ఆయన. ఏమున్నాయి ఆయన దగ్గర? ఆయన దగ్గర ఏమున్నాయి?
ఆకులు.
ఏమి లేవిగా. మెడ నింద చూస్తే చూసిండమ్మా అని కొంచెం నాలుకే కరుచుకొని ఆ పక్కనంతా ఇగో ఈ తమలపాకుల తోటలు ఉంటాయి. హనుమంతుని అక్కడ కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి ఎంతసేపు తెలియకుండా తమలపాకులు తీయాలి, హనుమంతుని తలపైన పోయాలి, తమలపాకులు తీయాలి, హనుమంతుని తలపైన పోయాలి. అప్పుడు ఏమంటాడు హనుమంతుడు? నా రామచంద్రమూర్తి నాకు తమలపాకుల వర్షం కురిపించింది కాబట్టి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కథను మనము చదువుకొని తమలపాకులు నా మీద సమర్పణ చేస్తారో వారందరికీ కూడా రామదర్శనం చేయిస్తాను. కాబట్టి అప్పటి నుండి ఈ తమలపాకులు స్వామివారికి మాలలాగా వేయడము ఆనవాయితీగా మారింది. జై శ్రీరామ్.